అది తగ్గేదే లేదు అని పుష్ప అది ఇలా అంటారు, అదొక సిగ్నేచర్ స్టెప్. నా బెంగళూరు బుజ్జిది, నా బెంగళూరు బుజ్జిది, నా బెంగళూరు బుజ్జిది హెయిర్ స్టైల్ ఒక స్టెప్ అనుకోవచ్చు కదా. అన్ని యాంగిళ్ళు ఉన్నాయి, కాకపోతే నన్ను యూజ్ చేసుకోండి. చాలా యాంగిల్స్ ఉన్నాయి, చాలా చాలా
బడేల్ రాణికి మీకు సంబంధం ఏంటి? అసలు మీరు ఆమెను పెళ్లి చేసుకోబోతున్నారా?
చిన్న చిన్న డ్రెస్లు వేసుకుంటూ. కలర్ ఇంపార్టెంట్ కాదు, మన ఫిజికల్, మన డ్రెస్సింగ్ స్టైల్, మన టాకింగ్ స్టైల్, మన బిహేర్నెస్, బిహేర్నెస్, బిహేర్నెస్.
ఫీల్ అవ్వద్దు, అడుగుతున్నా అంటే చాలా మంది
ఓకే షూర్. సత్యది ఇలా అయింది, నాది ఇలా అయింది, నేను ఓపెన్గా చెప్తా. మేము అగ్రి చేసుకుంటామే తప్ప ఇలా లైవ్కి వచ్చి ఇలా
అడుగుతున్నా అని ఏం అనుకోవద్దు.
ఇంతకు నువ్వు ఆడా మగ?
బాయ్
మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
ఆ అబ్బాయి విజయనగరం అంటారు కానీ విజయనగరం కాదండి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పైడి భీమవరం.
ఓకే.
పడాల పవన్ కళ్యాణ్ ఆయన విజయనగరం అని చెప్పుకున్నాడు. ఎందుకు చెప్పుకున్నాడు నాకు తెలియదు.
లేదా
ఇంకోటి సుమన్ శెట్టి అనే ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన నాకు బయట తెలుసు, ఆయన సినిమాలు చేశాను. ఆయన బయట కూడా ఎవరిని అంటాడు ముట్టడు, అంత ఫ్రెండ్లీగా ఉండడు.
Who is Durgarao అనేది చెప్పలేదు మాకు. అసలు ఆ డిస్కషన్ ఏం జరిగింది మీ మధ్యన?
వాళ్ళు ఏంటంటే ఆదర్శ దంపతుల్లా నటిస్తారు మనతో, కానీ లోపల ఎందుకంటే వాళ్ళు యాటిట్యూడ్ చూపిస్తారు, పొగరు చూపిస్తారు, బలుపు చూపిస్తారు. డబ్బారావు జోడు ఏదైతే ఉందో బయటకు ఎట్లా నటిస్తారు యూట్యూబ్లో.
డబ్బారావు జోడి.
ఏం తింటావు షమా? నాకు నచ్చింది మొత్తం నీ స్ట్రక్చర్ అంతా.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ శమ. ఈ రోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. స్పెషల్ గెస్ట్ ఎంత స్పెషలో సోషల్ మీడియాని ఫాలో అవుతున్న వాళ్ళకి మాత్రమే తెలుసు. అతని పేరు ఇంకెవరో కాదు, Bangalore Bujji రమేష్. నమస్తే అండి.
సూపర్గా ఉన్నానండి. కనిపిస్తుండలేదా? బాగున్నానా లేదా?
కనిపిస్తుంది. ఒక్కసారి మీ ఆడియన్స్ కోసం హెయిర్ ఇలా చేసి welcome చెప్తే బాగుంటుంది.
ఈ మధ్య అన్ని ఛానల్లోనూ హెయిరే, నా ఇంటర్వ్యూలోనూ హెయిర్ గురించినే, నా పేజ్లో కూడా హెయిర్ గురించి. హెయిర్ని ఎంతో అందరూ మనిషిని చూసి ప్రేమిస్తారు, కానీ అందరూ నా దౌర్భాగ్యం అనుకోవాలో నా అదృష్టం అనుకోవాలో నా హెయిర్ని ప్రేమిస్తున్నారు. నా హెయిర్ని ప్రేమించే వాళ్ళకి, అలాగే మా Hittv షమా గారు యాంకర్ గారు అడిగారు, వాళ్ళ కోసం అలాగే మా పేజ్ ఫాలోవర్ కోసము నా హెయిర్ స్టైల్ని ఒకసారి చూపిస్తాను.
చాలా.
మా అమ్మాయిల హెయిర్ని డామినేట్ చేసేస్తున్నారు.
Thank you so much Shama గారు, వెరీ నైస్.
అసలు మీ పేరు రమేష్ కాదు అని డౌట్, నిజమేనా?
అవునండి, అది రమేష్ అనేది నా బెస్ట్ ఫ్రెండ్ రమేష్, వాళ్ళ ఎంప్లాయీ అన్నమాట. కేబీలో ఎంప్లాయీ, శ్రీనివాసపురం తాలూకులో ఉంటారు, మా కర్ణాటక. వాళ్ళు వర్కింగ్ వచ్చి చింతామణి, ఫ్యామిలీ అంతా చింతామణి ఉంటారు. Good family, is wonderful family మా ఫ్రెండ్. ఎందుకంటే మాది 20 years friends, 20 years friendship. ఈ మధ్య కాలంలో ఎవరు పెట్టుకుంటారు అలా నేమ్స్ అంతా? సో 100 రూపాయలు ఇచ్చి మళ్ళీ రిటర్న్ అడిగే వాళ్ళే చూస్తాం మనమంతా. సో అలాంటి ఫ్రెండ్ నేను పెట్టుకునేది నా అదృష్టము. నేను వాళ్ళ పేరు పెట్టుకోనంటే వాళ్ళ గురించి ఎక్కువగా చెప్పేంత లేదు. వాళ్ళది పెద్ద స్థాయి అన్నమాట, మంచి వ్యక్తి. మీ ఇంత ఫేమ్ లో కూడా వాళ్ళ పేరు ఉంటుంది అంటే మీరు యోచించండి వాళ్ళు ఎంతో ఇంపార్టెంట్ పర్సన్ అని. Best, one of the best friend నాకు, God gift. Thank you so much Ramesh. Me name ఇలా కలిసి వచ్చింది, నా పేరుతో నీ పేరుతో దేశాలంతా మారి మోగుతుంది Bangalore Bujji రమేష్ అని. Thank you so much.
అసలు రాజకీయాలకు మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, సోషల్ మీడియా అనేసరికి మీ ముగ్గురు ఉప్పల్ బాలు, Vizag Satya, మీరు.
అవునండి.
అసలు ఇంత ఎలా?
అంటే జనాల్లో మేము ఒక సోషల్ మీడియా స్టార్స్ కదా, మేము ఎప్పుడు కలిసిమెలిసి ఉంటాం. డే వన్ నువ్వు టిక్ టాక్ నుంచి మేము ఫ్రెండ్స్, ఉప్పల్ బాలు అలాగే Vizag Satya, Bangalore Bujji, ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటామంటే మా ముగ్గురు ఫ్యామిలీలో అలాగే వచ్చాయండి, కలిస్తున్నాము. ఫ్యామిలీకి చాలా రెస్పెక్ట్ ఇస్తాము, అందరూ ఇస్తారు. కాకపోతే మా లాంటి సోషల్ మీడియాలో కొంతమంది ఇలా ఫేమ్ అయిపోతే వేరే వేరే హ్యాంగిల్స్లో వెళ్ళి లైఫ్ స్పైల్ చేసుకోవడం. మేము అలా కాదు. మాకు ఏదే కానీ ఏమైనా కానీ ఎంత గొడవలు వచ్చినా, ఎంత నొప్పి అయినాను, ఏదైనా పెయిన్ ఉన్నాను, మేము మనసులో దాచుకుంటూ కెమెరా ముందు ఇలా అల్లరిస్తూ ఇలా కనిపిస్తూ ఇలాంటి స్టేజ్లో కూర్చోవాలంటే అండర్స్టాండింగ్ ఉంటుంది. సో అందుకోసమే మా ముగ్గురిది ఒకే మనోభావాలు అయ్యిండే దానికోసం, ఒకే హార్ట్స్ అయ్యిండే దానికోసము మా ముగ్గురు Vizag Satya, ఉప్పల్ బాలు, Bangalore Bujji ఎలాగో అని మేము ఆ రోజు ఆ వీడియో ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ మోదీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు ఎలా రాజకీయ రంగంలో ఎంత ఫేమో సోషల్ మీడియాలో Vizag Satya, ఉప్పల్ బాలు, Bangalore Bujji అంత ఫేమ్ అని చెప్పాము. సో అది బాగా వైరల్ అవుతుంది.
అవును. అసలు మీది బెంగళూరు, ఇతను మనకి Vizag Satya గారిది వైజాగ్, మీ ఇద్దరికి ఎలా కాంబో?
నాకు ఈ ఫస్ట్ టిక్ టాక్ నుంచి పరిచయం ఎవరంటే మన Vizag Satya అండ్ ఉప్పల్ బాలు. సో అప్పుడప్పుడు మేము రీల్స్, అప్పుడు టిక్ టాక్ మనకి చాలా బాగా వెళ్ళింది అనమాట, ఫుల్ మిలియన్స్ గా వెళ్ళింది. 6 మంత్ లో మేము క్లిక్ అయ్యాము. అప్పుడే నా టిక్ టాక్ బ్యాండ్ అయిపోయింది. సో అప్పుడు మేమంతా పరిచయము, మేము నంబర్స్ అప్పుడే షేరింగ్ ఇచ్చుకున్నాము. అప్పుడు నేను జబర్దస్త్కి ఒక 2 షోలు చేశాను. అప్పుడు నేను ఇలా వస్తున్నాను అన్నప్పుడు అప్పుడు కలిసి అప్పటి నుంచి పరిచయం నాకు Vizag Satya, ఉప్పల్ బాలు ఒక 10 years పైనుంచి పరిచయం.
కొంతమంది అనుకుంటున్నారు రీసెంట్గా పరిచయం అని, 10 years నుంచి మాకు పరిచయం. మేము ముగ్గురు అంత క్లోజ్ ఉన్నామంటే అన్ని ఇయర్స్ ఫ్రెండ్స్ మేము, అందుకే అంత క్లోజ్గా కలిసి మెలిసి ఉన్నాము. ఎన్నో గొడవలు ఎందరెందో విడిపోయారు, కానీ మేము ముగ్గురు అలాగే ఉన్నామంటే మేము ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్. మా ముగ్గురు మనసులు ఒకే రకంగా ఉంటాయి, ఫీలింగ్స్ షేర్ చేసుకుంటాము, అండర్స్టాండింగ్ ఉంటుంది. అండర్స్టాండింగ్ ఉంటే ఇలా ఉంటుంది.
ఓకే. అంటే వీళ్ళతో కొలాబ్ అయిన తర్వాత మీ ఫ్యూచర్ ఎలా ఉంది?
అంటే మన ఫ్యూచరు మా ముగ్గురిది ఒకే స్ట్రగుల్ ఫ్యామిలీస్. వీళ్ళతో జాయిన్ అయ్యేందుకే నా ఒక కెరియర్ బాగుంది, అంతకుముందు బాగలేదు అని ఏం లేదు. వాళ్ళ వాళ్ళ కెరియర్ వాళ్ళు వెరీ ఇంపార్టెంట్గా ఫస్ట్ నుంచి ఉంది. ఇంక ఉప్పల్ బాలు తీసుకుంటే ఉప్పల్ బాలు ఫ్యామిలీ తగ్గట్టుగా వాళ్ళది కెరియర్ ఉంది. సో వైజాగ్ సత్యం తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ తగ్గట్టుగా వాళ్ళకి కెరియర్ ఉంది. Bangalore Bujji పరంగా తెలుసుకుంటే నా కెరియర్ నాకుంది. మేము ముగ్గురు అలాగే కలిసి ఉన్నాము. సో ఇంకొంచెము ఎక్స్ట్రా బాండింగ్ ఉంది, అంతవరకే ఉంది, ఎక్స్ట్రాగా ఏమీ కాలేదు. అదే మా ఫ్రెండ్షిప్స్ మా జర్నీలు కొంచెం పెరిగాయి అంతే. కొంచెం సోషల్ మీడియాలో అలర్ట్గా ఉన్నాం అంతే.
అంటే బిఫోర్ వైజాగ్ సత్య ఉప్పల్ బాలుని కలవక ముందు బుజ్జి రమేష్ ఏంటి, ఆఫ్టర్ ఏంటి?
ఆఫ్టర్ ఫస్ట్ కూడా నేను డీలో చేశాను, జబర్దస్త్లో చేశాను, పటాస్లో చేశాను, కొన్ని ఎపిసోడ్లు అన్ని మలిమాలలో నేను కూడా ఒక్కొక్క షో చేశాను. అది మీరు కూడా చూసారు, ప్రజలన్నీ చూశారు. ఫస్ట్ కూడా అలాగే అనుకునేసి మేము బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. నేను ఫస్ట్ నుంచి ఇండస్ట్రీకి కూడా టచ్ ఉన్నాము, కాకపోతే ఎక్కువగా వీళ్ళ దగ్గర నేను కొలాబరేట్లో ఉన్నాను. సో పర్వాలేదు, హ్యాపీగా ఉన్నాము. జనాలంతా గుర్తిస్తున్నారు, మా ముగ్గురిని గుర్తిస్తున్నారు. వాళ్ళ ఫేమ్లో వాళ్ళని గుర్తించుకొని ఉన్నాం మేము, అలా ఉన్నాము. నేను కెమెరా ముందు రాకముందు నుంచి లేకుండా నేను ఇప్పుడే వచ్చినంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ అలా చెప్తుండే. సో is ముగ్గురు వండర్ఫుల్ గుడ్ మ్యాన్, హ్యాపీగా ఉన్నాం అంతే.
ఓకే, వండర్ఫుల్గా ఉన్నారు. ఓకే, మీ బ్యాచ్ నుంచి ఒక చిన్న ఇష్యూ వచ్చిందని టాక్.
చెప్పండి.
ఎవరితోనో మీకు గొడవ అయింది.
నాకా?
ఎవరు అనేది మీరే చెప్తారా నేనే చెప్పాలా?
మీరు చెప్పండి, నా వరకు ఏ గొడవ లేదు, మేము హ్యాపీగా ఉన్నాము, మేము ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్ గా ఉన్నాము. సో నాకు తెలియదు, మీరు చెప్తే నేను చెప్తానండి.
మీ ముగ్గురులో కాదు.
ఓకే.
రీసెంట్లీ మీరు దుర్గారావు గారితో చాలా వీడియోస్ చేశారు.
దుర్గారావా?
సడన్లీ బంద్ చేయడం, ఏదో మీ అందరి మధ్యన ఒక గొడవ జరగడం జరిగింది, నిజమేనా?
అంటే మాకేం గొడవ రాలేదు దుర్గారావుకి మాకి. గొడవ అనేది కంటే గొడవ కంటే ఎక్కువగా పెయిన్ అయ్యిండే ఒక విచారం ఉంది, అది చెప్పమంటే చెప్తాను.
చెప్పండి.
సో నేను దుర్గారావు మీరు అంటున్నారు కదా, దుర్గారావు రీసెంట్గా కలిసారు, అది వైజాగ్ సత్య గారి తరపు నుంచి నాకు కలిసారు, ఉప్పల్ బాలు తరపు నుంచి మాకు కలిసారు. చిత్తూరు డిస్టిక్ మదనపల్లి అని ఉంది, మా కర్ణాటక బార్డర్ అన్నమాట. సో అక్కడ వాళ్ళు ఒక ఈవెంట్కి వచ్చారు. అప్పుడే అంటే తెలుసు మేము, అంటే టచ్ లేదు. ఎవ్రీడే హాయ్ బాయ్ అనేది మెసేజ్లో మా రీల్స్ వాళ్ళు చూస్తారు, వాళ్ళ రీల్స్ మేము చూసాము. కొన్ని కారణాల వల్ల మేము జాయిన్ అవ్వలేకపోయాము వాళ్ళ ఇద్దరు జంటని, వాళ్ళ హస్బెండ్ వైఫ్ జంటని. సో వైజాగ్ సత్య గారు టీమ్ లీడర్గా రన్ చేస్తారు, మీకు అందరికీ తెలుసు కదా, అన్ని సోషల్ మీడియాలకి తెలుసు. సో వాళ్ళు Events కి పిలిచారు, నన్ను Events కి పిలిచారు. ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, అలాగే దుర్గారావు వాళ్ళ వైఫ్ పిలిచారు. మంచి 5 స్టార్ హోటలే అరేంజ్ చేశారు. ఎవరు? వైజాగ్ సత్య. ఎక్కడైనా మన టీం పరంగా పిలుచుకొని వెళ్తే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు వైజాగ్ సత్య. అతనికి ఉన్ని లేకపోని బాగా చూసుకునే గుణం ఉంది వైజాగ్ సత్యది.
ఓకే.
సో అప్పుడు నేను వాళ్ళతో కలిసి బాగా మాట్లాడుకొని, ఓకే బుజ్జి గారు నేను మీకు ఫ్యాను, మీరు ఈ మధ్య చాలా ఫైర్ బాగా చేస్తారు డ్యాన్స్ అది ఇది అన్నారు. ఓకే thank you Durgarao గారు, నేను కూడా మీకు ఫ్యాను, ఫస్ట్ డబల్ డే వన్ నుంచి నేను ఫాలో అవుతున్నాం, మనమంతా ఒక ఫ్యామిలీ, ఒక ఫ్యాన్స్ ఏమొద్దు, ఫ్యామిలీ బెస్ట్ ఫ్రెండ్స్ అని కలిసాము. సో అలా 2-3 సార్లు కలిసాము. నా వంతు సాయినంత నేను వాళ్ళకి ఏదో నా గిఫ్ట్గా అంతే, మనం కెమెరా ముందు ఏమీ అలా చెప్పకూడదు. వాళ్ళు అది వీడియోలు అంతా పెట్టారు. అప్పుడు అలా అలా సరదాగా వెళ్ళాము. ఒకసారి కృష్ణకాంత్ పార్క్ వెళ్ళాము నేను, వైజాగ్ సత్య అండ్ దుర్గారావు గారు. అక్కడ నా ఫోను ఎవరో తీసేస్తారనమాట, నాది అదే ఫోను.
ఓకే.
అది అలా ఎవరు నొక్కేశారు నా ఫోన్ని. మేము కంప్లైంట్ ఇచ్చాము వైజాగ్ సత్య, మేము స్టేషన్లో పోయి ఇలా నా ఫోన్ ఎవరో దొంగిలించేశారండి, నాకు తెలియదు, ఇలా వీడియో తీస్తుంది ఎవరికో ఇచ్చామని. ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు వైజాగ్ సత్య వచ్చి అక్కడ త్రిబుల్ స్టార్ పోలీస్ సర్లు ఉంటారు కదా, వాళ్ళంతా అప్రోచ్ చేస్తుంటే ఈ సత్య వైజాగ్ సారీ దుర్గారావు కట్ చేస్తే వెనక్కి చూస్తే లేదు. కాల్ చేస్తే ఎక్కడ దుర్గారావు, మేము ఇలా బాధపడుతున్నాం, నా ఫోన్ ఇలా అయిపోయింది కదా, నువ్వు ఈ పొజిషన్లో ఉంటే మేము ఇలా చేస్తామంటే, లేదు బుజ్జి నేను ఇంటికి వచ్చేసాను బుజ్జి గారు, అక్కడ పోలీస్ ఆయన ఎవరో మాకు ఇలాంటి చిల్లర వాళ్ళ దగ్గర తిరుగుతావా అది ఇది అన్నాడు, నేను అందుకు వచ్చేసాను అన్నాడు. అప్పుడు ఎంత నొప్పి అవుతుంది, నా ఫోన్ పోయిండేది ఒకటి, చిల్లరగాళ్ళు అంటే ఏంటి, నువ్వేమైనా మెగాస్టారా, నువ్వేమన్నా చిరంజీవినా, లేకపోతే అల్లు అర్జునా, మనమంతా ఒక సోషల్ మీడియా ఫ్రెండ్స్ లాగే ఉంటారు.
అవును. అవును.
మీరు యోచన చేయండి, అలా అనొచ్చా? ఆ సిచ్యువేషన్లో అతనికి ఏమైనా అయినంటే నా ప్రాణం ఇస్తుంటే నేను కానీ వైజాగ్ సత్య కానీ. అప్పుడు Vizag Satya తిట్టాడు నన్ను, చూసావా ఇలాంటి వ్యక్తికే నన్ను అన్ని సాయం చేసి Durga Rao Durga Rao అంటావు, నేనున్నానా వాళ్ళు ఉన్నారా, అది నిజమే కదండి. ఆ సిచ్యువేషన్లో మన ముగ్గురు వెళ్ళాము, నాకు ఏదో ఇష్యూ అయింది, నా ఫోన్ అలా దొంగలు ఎవరో తీసేశారు, నేను కంప్లైంట్ ఇచ్చాను, అది ఇచ్చి వచ్చేయాలి.
అవును.
సో అప్పుడు అడిగితే అది అనొచ్చా? ఒకవేళ వాళ్ళు అని నేను మనకు చెప్పకూడదు అది.
ఓకే.
నాకేదైనా ముగ్గురికి బ్యాడ్ నేమ్ అయితే వాళ్ళిద్దరికి అవుతుంది, వాళ్ళిద్దరికి అయితే నాకేమైనా అవుతుంది, ఇలా అన్ని దాంట్లో ఇది. అప్పుడు నేను ఉండిపోయాను. మళ్ళీ 2 days back Krishnakanth park మేము వీడియో తీసుకొని ముగ్గురే వెళ్ళాం సండే ఆ రోజు. అక్కడ ఎవరెవరో కొంచెం బ్యాడ్ బాయ్స్ అంతా డ్రింక్సింగ్స్ ఉంటారు అక్కడ, కొంతమంది అలా అలవాటు ఉండేవాళ్ళు. ఫోటో ఫోటో అని వచ్చారు నాకు ఈ సత్యతో. మేము కొంచెం వాళ్ళ మీద రైజ్ అయ్యాము, మీరు ఇలా డ్రింక్ చేసుకొని వచ్చి మేము సెలబ్రిటీస్ కదా, ఇలా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడకూడదు, ఇది సరిపోదు అని మేము అలా అంటుంటే వాళ్ళు అరిచారనమాట అక్కడ కొంచెం పబ్లిక్స్ అదే అలా ఉండేవాళ్ళు. సో అందరూ కాదు, అందరూ రెస్పెక్ట్ ఇస్తారు. ఇతను అది చూసి మాస్క్ వేసుకొని వెళ్ళిపోయాడు ఆ రోజు కూడాను. అప్పుడు నాకు చాలా బేజారు వేసింది.
ఓకే.
అప్పటి నుంచి నేను కట్ చేశాను, ఇంత స్వార్థమా, ఇంత యాటిట్యూడేనా నీకు, ఏంటి నీకు అంత ఇది అని మేము అప్పుడు ఇచ్చేసుకొని అప్పటి నుంచి నేను అతను మాట్లాడుతుండలేదు. ఈ స్టూడియోలో ఇప్పుడు ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయినప్పుడు చూస్తాడు, Bangalore Bujji ఏదైనా నిజమే చెప్తాను, ఈ విచారంలో ప్రతి ఒక్కటి అతనిదో ఉంటుంది, మీకు కూడా అతను ఇస్తాడు, నా గురించి మీరు అడగండి, ఇంతే ఉంటుంది, అప్పుడు ఇంతే ఉంటుంది, ఇప్పుడు ఇంతే. అప్పటి నుంచి నాకు అతను నచ్చడు.
సో ఇంకా సత్య గారి పరంగా వస్తే సత్య గారిని కూడా చాలా విధాలుగా ఇలాగే ఇన్సల్ట్ చేశాడంట. బాంబేకి ఎక్కడో వెళ్ళారు, నేను కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేదు. సత్య చాలా అనంత నేను బెస్ట్ ఫ్రెండ్ కదా అడిగాడు, లేదు సత్య గారు మీరు వెళ్ళరండి అని. నేను ఇక్కడే మా ఇంటికి బెంగళూరు పిలిపించి అతనికి నా వంతు ఎలా నా ఫ్రెండ్కి ఎలా లాంఛనాలతో బర్త్డే చేయాలో అది చేయించాను. చాలా మిలియన్స్ ట్రోల్ అవుతుంది ఆ బర్త్డే వీడియోలు, మీరు చూసింటారు. సో అలా చేశాను, వెళ్ళలేదు. అక్కడ ఏదో గొడవ అయిందంట. మళ్ళీ సత్య చాలా సార్లు ఇలాంటి ఎన్ని వచ్చినాను కొంచెం హోప్లో ఉంటాడు, అన్నీ పడతాడు. ఏం వచ్చినాను ఎన్నిసార్లు పడతారండి, ఒకసారి రెండుసార్లు. నేనే రెండు సార్లు చూస్తాను అతని యాక్టివిటీస్. మళ్ళీ ఇంకా సత్య ఉంటాడా, సత్య కూడా అలా చేస్తాడు. అందుకే నేను నా వంతు నా ఫ్రెండ్ సత్యకి నచ్చినప్పుడు నేను నచ్చిన, నాకు నచ్చడు. ఎందుకంటే దుర్గారావు నా దగ్గర కరెక్ట్గా ఉంటే నేను దుర్గారావుని నేను సత్య అలా చేయొద్దు ఇలా ఇలా అంటున్నా. అలాంటి సత్యనే బయట వచ్చి మాట్లాడుతున్నా అంటే నాకే ఇలా చేస్తే ఇంక సత్యకి ఏం చేయింటాడో, సత్య పెయిన్ సత్య అది. సో నాకంటూ దుర్గారావు నచ్చదు. నేను ఒకే మాటలో చెప్పాలంటే who is this Durgarao అంటాను అంతే. అలా వచ్చాడు అలా వెళ్ళాడు అంతే.
అంతే.
ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.